Welcome to our channel. August ఇరవై ఆరు నుంచి ఈ యొక్క మూడు రాశుల వారికి మహర్దశ భారీగా లాభాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధగ్రహం కర్కాటకంలో ఉదయించబోతూ ఉంది. దీని యొక్క కారణంగా ఈ యొక్క రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు మేధస్సు, వ్యాపార లాభాల లాభపరమైనటువంటి యోగాలను ఇస్తూ ఉంటాడు. ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ఉదయించబోతూ ఉన్నాడు. కర్కాటక రాశిలో బుధుడు ఉదయిస్తాడు. ఈ గ్రహం ఉదయించగానే అన్ని రాశులకు పూర్తి ఫలితాలు ఇస్తున్నాడు. కానీ మూడు రాశి చక్రగుర్తులు ఉన్నాయి. ఈ సమయంలో వారికి అదృష్టం ప్రకాశించబోతూ ఉంది. ఈ రాశుల వారు ఆకస్మిక ధనలాభంతో కెరీర్లో విజయాలను పొందుతారు. ఇంతకీ అదృష్ట రాశులు ఏంటో తెలుసుకుందాం. తులారాశి వారు బుధుడు ఉదయించడం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే బుధుడు వృత్తి వ్యాపార గృహంలో పెరుగుదల ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క సమయంలో పని వ్యాపారంలో ప్రత్యేక పురోగతిని పొందుతారు. పెట్టుబడులు పెట్టిన వారికి డబ్బు పూర్తి మద్దతుతో భారీ లాభాలను పొందుతారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మీరు ప్రస్తుతం ఎంత మొత్తంలో ఖర్చు చేసినా అది త్వరలో రెట్టింపు అవుతుంది. ఈ సమయంలో నిరుద్యోగులు కొత్త ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులు కార్యాలయంలో కొంత బాధ్యతలు కూడా పొందుతారు. మకర రాశి వారు బుధుడు ఉదయించడం మకర రాశి వారికి అనుకూలమని నిరూపిస్తుంది. ఎందుకంటే బుధగ్రహం మీ గాచర్ కుండలిలో ఏడవ ఇంట్లో ఉదయించబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో వివాహితుల వైవాహిక జీవితం గొప్పగా ఉంటుంది. భాగస్వామి పని కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. పెళ్లి కాని వారికి ఈ సమయంలో వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ రాశి నుంచి ఆరు మరియు తొమ్మిది ఇంటికి బుధుడు అధిపతి కాబట్టి ఈ కాలంలో అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్లి కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. మిథున రాశివారు బుధుడు ఉదయించడం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క కుండలిలో బుధుడు సంపద వాక్కు గృహంలో ఉదయించబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో మీరు ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ యొక్క మనోబలం కూడా పెరుగుతుంది. దీని కారణంగా మీరు చాలా పనులు సులభంగా పూర్తి చేసేస్తారు. ఈ కాలంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారవేత్తలు కూడా గొప్ప ఒప్పందాన్ని పొందుతారు. ఆర్థిక స్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రసంగం యొక్క ప్రభావం కూడా మెరుగుపడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.